అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ: మన ప్రాణం పోయేటప్పుడు మన చెవిలో పడ్డ మాట, మనసులోని తలంపు ఇవన్నీ కలిసి మనము ఎత్తబోయే జన్మకు కారణమవుతాయి. దేవలోకంలో యమధర్మరాజు ఒకరోజు విచారముతో బ్రహ్మదేవుణ్ణి దర్శించడానికని వెళ్ళాడు. ఎందుకు విచారిస్తున్నావు? నీ ధర్మం సక్రమముగా నెరవేరుతున్నది కదా అని యముణ్ణి బ్రహ్మదేవుడు అడిగాడు. అందుకు యమధర్మరాజు దీర్ఘంగా నిట్టూర్చి ఇలా అన్నాడు. ఓ బ్రహ్మదేవ, ఏం చెప్పుమంటావు? పాపాత్ములు నా లోకము చేరగానే వారి యాతనా శరీరాన్ని వారి వారి కర్మానుసారంగా శిక్షిస్తాను కదా. కానీ ఇప్పుడు ఎందుచేతనో చాలా కాలంగా పాపాత్ములు కర్మను అనుభవించడానికి రావడమే లేదు. నా ధర్మ నిర్వహణ జరగడం లేదు. మరి భూలోకంలో పాపాత్ములే లేరా? లేకుంటే పాపాత్ములు మరి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారా? నాకు అర్థం కాకున్నది. ఇదే నా విచారానికి కారణము అనగా బ్రహ్మదేవునికి ఇది విచిత్రంగా తోచింది. దీన్ని పరిశోధించే నిమిత్తం భూలోకానికి వచ్చాడు. తర్వాత ఏం జరుగుతున్నది, అసలు యమలోకానికి పాపాత్ములు ఎందుకు వెళ్ళడం లేదు అన్నదే కథ. Video చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కథ: ఒకసారి ఒక కాపలాదారుడు ఏదో పని మీద పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. అందుచేత రాజు వద్దకెళ్ళి, ప్రభు, నేను అత్యవసరంగా పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. ఈ రాత్రికి నా కుమారుడు మూగవాడైనప్పటికీ ఊరి కాపలా కాస్తాడు. ఇందుకు అనుమతించండి అని వేడుకున్నాడు. రాజు అందుకు సమ్మతించాడు. ఈ మూగవాడు ఎలా కాపలా కాస్తాడో చూడాలనే ఆశతో రాజు మారువేషములో గమనించాలనుకున్నాడు. ఆ కాలంలో రాజులు మారువేషంలో రాత్రిళ్ళు సంచారం చేసి ప్రజల బాగోగులు స్వయంగా పరిశీలించడం రివాజుగా ఉండేది. రాత్రి అయ్యింది. అది మొదటి యామం. తప్పెట చేతపుచ్చుకొని ఆ బాలుడు వీధి కాపలా కాయసాగాడు. రాజు అతన్ని వెంబడించసాగాడు. హెచ్చరిక చేసే సమయం వచ్చింది. అప్పుడు మూగవాడు ఆ బాలుడు తప్పెట కొడుతూ ఇలా చెప్పాడు.
కామం క్రోధంచ లోభంచ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృతః. మన దేహములో కామ క్రోధ లోభాలనే తస్కరులు కూర్చొని జ్ఞానమనే రత్నాన్ని అపహరించ పొంచి ఉన్నారు. కాబట్టి జాగ్రత్త. ఈ మాటలు విన్న రాజు ఎంతో ఆశ్చర్యపోయాడు, నిశ్చేష్టుడయ్యాడు. ఇతడు నిజానికి మూగవాడు కాదు, ముందుగానే జ్ఞాని అయి జీవన్ముక్తుడు, ముముక్షువు. ఒక మంచి ఆత్మ ఇతడి శరీరంలో ఉన్నది కనుక ఇతన్ని వెంబడించి గమనిస్తూ ఉంటాను అని రాజు. మళ్ళా రెండవ జాము వచ్చింది. అప్పుడు ఆ జ్ఞాని ఇలా చాటాడు. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జయా దుఃఖం పునః పునః, సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగృత జాగృతః. పుట్టడం దుఃఖం, చావడం దుఃఖం, జరాభయం దుఃఖం, సంసార సాగరం దుఃఖం, మళ్ళా మళ్ళా వచ్చేవి కాబట్టి జాగ్రత్త అని హెచ్చరిక. ఈ శ్లోకాన్ని విని రాజు పరవశుడైనాడు. తృతీయయామం వచ్చింది. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృతః. తల్లి లేదు, తండ్రి లేడు, బంధువులు లేరు, సహోదరులు లేరు, ధనము లేదు, గృహము లేదు. ఇది అంతా మిథ్య అని అర్థము. జాగ్రత్త జాగ్రత్త అని చాటాడు. ఇది విన్న రాజు అచేతనుడయ్యాడు. అయినా వెంబడిస్తూనే ఉన్నాడు. ఇంతలో నాలుగవ యామం వచ్చింది. అప్పుడు ఆ బాలుడు ఆశయా బంధ్యతే లోకే కర్మణా బహు చింతయా ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగృత జాగృత అని చాటింపు వేశాడు. ఆశాపాశం చేత కట్టుబడి తిరుగుతూ లోకకర్మల చేత బహు చింతలకు లోనై ఆయువు క్షీణించడం ఎరుగలేరే, కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని చాటాడు. ఈ చివరి శ్లోకాన్ని విన్న రాజు మనసు పులకించిపోయింది. అతడు సాధారణ ఊరి కాపరి కాడు, పవిత్రమైన ఆత్మగలిగిన జీవన్ముక్తుడు. అజ్ఞానమనే చీకట్లు ఆవరించిన వారికి దారి చూపించే మహానుభావుడు. కాబట్టి ఇతన్ని తన రాజప్రాసాదానికి రావించి అతడికి ఇష్టమైన ఉద్యోగము ఇప్పించాలి అని నిర్ణయించుకొని రాజు తన నగరికి పోయాడు.
మర్నాడు ఆ బాలుని తండ్రి రాజును చూడవచ్చాడు. అతడితో రాజు ఇలా అన్నాడు: ఇంతదాకా మూగగా ఉన్న నీ కుమారుడు నిజానికి మూగవాడు కాదు. అతడు పూర్వజన్మ జ్ఞానం ఉన్న మహానీయుడు, పుణ్యాత్ముడు. అతడికి నా రాజ్యంలో తనకు ఇష్టమైన ఉద్యోగం ఇవ్వాలని ఆశిస్తున్నాను. నా కోరిక తీర్చుమని అతడిని అడుగు. తండ్రి తన కుమారుడికి రాజుగారి కోరిక తెలుపగా ఆ కుమారుడు అందుకు సమ్మతించి రాజు వద్దకు వచ్చాడు. అప్పుడు రాజు, స్వామి, మీరు ఏ పని చేయడానికి ఇష్టపడతారో దాన్ని చేయమని వేడుకుంటున్నాను అని అడిగాడు. తన పుత్రుడు అప్రయోజకుడని అంతవరకు ఎంచిన తండ్రి కూడా జరుగుతున్నది అర్థము కాక ఆశ్చర్యపోతున్నాడు. అప్పుడు ఆ జీవన్ముక్తుడు, రాజా, మీ రాజ్యంలో ఘోర పాపము హత్యలు చేసిన వారికి ఏం శిక్ష విధిస్తారు అని అడిగాడు. అందుకు రాజు మరణశిక్ష అని బదులిచ్చాడు. అయితే ఆ మరణదండన నెరవేర్చే ఉద్యోగం నాకు ఇప్పించండి. నా చేతుల మీద నా కత్తితో వారి తల తీస్తాను అంటూ తన కోరికను తెలిపాడు ఆ పసివాడు. రాజు అమితాశ్చర్యపోయాడు. అతడి కోరిక మేరకు అందుకు సమ్మతించాడు. ఊరికి వెలుపల మరణశిక్ష నెరవేర్చే స్థలములో ఒక కుటీరం వేసుకొని ఆ బాలుడు తన కర్తవ్యాన్ని నిర్వహించసాగాడు. ఇలా కొంతకాలం గడిచింది. దేవలోకంలో యమధర్మరాజు ఒకరోజు చింతాక్రాంతుడై బ్రహ్మదేవుణ్ణి దర్శించబోయాడు. ఎందుకు విచారిస్తున్నావు? నీ ధర్మము సక్రమంగా నెరవేరుతున్నది కదా అని యముణ్ణి బ్రహ్మదేవుడు అడిగాడు. అందుకు యమధర్మరాజు దీర్ఘంగా నిట్టూర్చి ఇలా అన్నాడు: ఓ బ్రహ్మదేవ, ఏం చెప్పుమంటావు? పాపాత్ములు నా లోకం చేరగానే వారి యాతనా శరీరాన్ని వారి వారి కర్మానుసారంగా శిక్షిస్తాను కదా. కానీ ఇప్పుడు ఎందుచేతనో చాలా కాలంగా పాపాత్ములు కర్మను అనుభవించడానికి రావడం లేదు. నా ధర్మ నిర్వహణ జరగడం లేదు. మరి భూలోకంలో పాపాత్ములే లేరా? లేకుంటే పాపాత్ములు మరెక్కడికైనా పోతున్నారా? నాకు అవగతం కాకున్నది. ఇదే నా విచారానికి కారణం. బ్రహ్మకిది విచిత్రంగా తోచింది. దీన్ని పరిశోధించే నిమిత్తము భూలోకానికి వచ్చాడు. అక్కడ రాజు నేరస్తులకు మరణదండన విధిస్తూ ఉన్నాడు.
వారు మన జీవన్ముక్తుడి వద్దకు మరణశిక్ష అమలు పరచడానికై కొనిరాబడుతున్నారు. ఈ తతంగం చూసి బ్రహ్మ వారిని వెంబడించి మన జ్ఞాని నివసిస్తూ ఉన్న చోటుకు వచ్చాడు. అప్పుడు అక్కడ జరుగుతున్నది చూడగా బ్రహ్మదేవుడికి ఆశ్చర్యం వేసింది. అదేమంటే, మరణశిక్ష అమలు జరిగే ఆ వేదికకు ఎదురుగా Shiva, విష్ణువుల దివ్య మంగళమూర్తుల పటాలు అమర్చి ఉన్నవి. అందముగా పుష్ప అలంకారము చేసి అంతటా సుగంధము నిండగా ధూపదీపాలు పెట్టబడినవి. చూసేవారి మనసు భక్తి పూరితమై చెయ్యెత్తి నమస్కరించాలనే రీతిలో నేత్రానందకరముగా ఉంది. అంతేకాక ఆ పటములకు ముందు పురాణాలు, కావ్యాలు, రామాయణ భారత భాగవతాది పవిత్ర గ్రంథాలు అమర్చబడి ఉన్నాయి. ఆ చోటు దేవాలయమే గాని మరణాలయముగా కానరాకున్నది. మరణశిక్ష విధింపబడి కొనిరాబడిన వారికి ఆ జ్ఞాని తాను తల తీయడానికి ముందు ఆ పటముల ఎదురుగా వారిని నిలబెట్టి నమస్కరింపచేసి వారి మనస్సు అర్థమయ్యే రీతిలో నీతులు, భగవంతుడి నామమహిమ సంకీర్తన మధురంగా చెబుతున్నాడు. అతడి మాటలు ఆలకిస్తూ వారు స్వరము మరచి తనువు తన్మయమవుతున్న తరుణము చూసి వారికి తెలియకుండా వెనుక ప్రక్క నుంచి వారి తల ఖండించేవాడు. అయితే ఆ తల తెగుతున్నప్పుడు వారు మైకంలో ఉన్నట్లుగా గుర్తించలేకపోయేవారు. దైవనామ సంకీర్తనము చెవుల్లో పడేటప్పుడు వారి జీవం పోవడముతో వారి మనస్సు ప్రక్షాళితమై ముక్తి పొందేవారు. ఈ తతంగమంతా చూసిన బ్రహ్మదేవుడు ముగ్ధుడై మన జ్ఞాని ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మను చూడగానే జ్ఞాని సంతోషంతో నమస్కరించాడు. వత్స, ఎవ్వరూ కనివిని ఎరగని రీతిలో మరణదండన ఇలా నెరవేర్చడంలో అంతరార్థం ఏమిటి? ఎందువల్ల ఇలా చేస్తున్నావు అని బ్రహ్మ జ్ఞానిని అడిగాడు. అందుకు అతడు వినమ్రంగా బ్రహ్మతో ఇలా పలికాడు. ఓ బ్రహ్మదేవా, మీకు తెలియదంటూ ఏదన్నా ఉంటుందా? నా గత జన్మలో మరణ సమయంలో దైవనామస్మరణకు బదులు కలిగిన తలంపుల వలన నాకిలా జన్మించవలసి వచ్చింది. భగవానుడు గీతలో ఎంతటి క్రూర కర్ముడైనా ఎవడు మరణ సమయంలో నా నామస్మరణ చేస్తాడో వాడు నా సాన్నిధ్యం పొందుతాడు అని సెలవిచ్చాడు. కాబట్టి సులభోపాయములో వీరినందరినీ దైవనామస్మరణతో ముక్తులను చేయదలచాను. నా అనుభవము ఒక పాఠమైనది. అంతా విన్న బ్రహ్మదేవుడు పరిపూర్ణ సంతృప్తి ఆనందాలతో అతన్ని ఆశీర్వదించి సత్యలోకం చేరుకున్నాడు. మరణకాలంలో సత్ చింతనతో ఉంటే అలాంటి పుట్టికే లభిస్తుంది, లేక ముక్తి లభిస్తుంది. సత్చింతన కాక వేరే ఏ చింతనైనా ఉంటే అందుకు సంబంధించిన పునర్జన్మ కలుగుతుంది. కాబట్టి అంత్యకాలంలో భగవన్నామమే పరమ ఔషధముగా పనిచేస్తుంది. నామస్మరణే సులభోపాయము. ఆ నామస్మరణే ధన్యోపాయంగా చేసుకొని కడతేరే మార్గము చూసుకుందాముగాక. కావున మరణ సమయం ఎవ్వరికి ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. కావున భగవన్నామస్మరణ నిత్యము అన్ని వేళల్లో ఏ పని చేస్తున్నా మానసికముగా చేస్తూ ఎదుటి మనిషిలో ఉన్న భగవంతుణ్ణి గౌరవిస్తూ ప్రవర్తిస్తే తప్పకుండా అంత్యకాల నామస్మరణ తప్పక లభిస్తుంది. కావున మొట్టమొదలు మనము శత్రువులు అనుకునే వారి మీద మన అభిప్రాయములను సరిదిద్దుకొని అద్వేష్ట సర్వభూతానాముగా తయారవ్వడం అత్యంత ఆవశ్యకము. మానవులు పుణ్యఫలాన్ని కోరుకుంటారే గాని పుణ్యకార్యాచరణకు ఇష్టపడరు. పాపఫలాన్ని కోరరు గాని ప్రయత్నపూర్వకంగా పాపాలు చేస్తూనే ఉంటారు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.